దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. మరణాత, ప్రభు వచ్చుచున్నాడు. అందరికీ వందనములు. దేవుడు తన శిష్యుడైనటువంటి యోహాను గారి చేత వ్రాయించిన ప్రకటన గ్రంథమును మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన భక్తుడైనటువంటి ఎం దేవదాసయ్య గారికి బైబిల్ మిషన్ను బయలుపరచగా దాన్ని అందుకొని స్థాపించినటువంటి దేవదాసయ్య గారు ప్రభువునడిగి వ్రాసినటువంటి ప్రకటన గ్రంథ వివరణ ధ్యానాంశములు మనము కొనసాగించుకొనుచున్నాం. వాటిలో రెండవ భాగమైనటువంటిది ప్రకటన గ్రంథమునకు గల పేరులు. ప్రకటన గ్రంథమునకు గల పేరులు. ప్రకటన గ్రంథములో వ్రాయబడిన విషయములను బట్టి ప్రకటన గ్రంథమునకు గల పేర్లు. ఒకటి, ప్రకటన అనగా ప్రపంచమునకు ప్రకటించవలసిన గ్రంథము, ప్రపంచమునకు నోటీసు బల్ల వంటిది, లేక విచారణ బల్ల వంటిది, లేక సమాచారము బల్ల వంటిది, దాసవలసిన గ్రంథము కాదు. ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయము పదవ వచనంలో ఈ విధముగా ఉన్నది. మరియు అతడు నాతో ఈలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై యున్నది.
రెండు, ప్రవసన గ్రంథము అనగా ప్రవక్తలు వ్రాసిన ప్రవసన ప్రవసనములన్నిటినీ ఈ గ్రంథములో నెరవేర్పులున్నవి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనములో రెండవ భాగము. దేవునికే నమస్కారము చేయుము. యేసును గూర్చిన సాక్ష్యము ప్రవసన సారమని లేక ప్రవసన ఆత్మయని నాతో చెప్పెను. మూడు, దర్శన గ్రంథము అనగా దర్శనములో చూసి వ్రాయబడినది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనములో అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూసినంత మట్టుకు లేక చూసినదంతటిని గూర్చియు సాక్ష్యమిచ్చెను. నాలుగు, భయంకర గ్రంథము అనగా ఈ గ్రంథములోని సంగతులు చదువు వారికి భయము కలిగించునట్లు ఉండును. ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనములు ధ్యానించుకుందాం. దానితో వ్యభిచారము చేసి సుఖభోగములను అనుభవించిన భూరాజులు దాని బాధ చూసి భయాక్రాంతులై దూరమున నిలువబడి దాని దహన ధూమమును చూసినప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకొనుసు ఏడ్చుసు, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చెను గదా అని చెప్పుకొందురు. అలాగనే నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చదువుకుంటే ఇంకా చాలా విషయములు తెలియబడతాయి. అలాగే ఇరవై అధ్యాయము పదిహేనవ వచనములో ఎవని పేరైనను లేక ఎవడైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. మరొకటి ఇరవై ఒకటి ఇరవై ఏడులో కూడా గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. అలాగనే ఐదు కఠినమైన గ్రంథము అనగా ఈ గ్రంథములోని భావములు గ్రహించుట కష్టము, కఠినము. ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఏడవ వచనము పద్నాలుగు పదిహేను వచనములు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. జీవవృక్షమునకు అక్కుగలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించునట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు. ఆరు తెగుళ్ళు గల గ్రంథము అనగా ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు కుమ్మరించు సమయములో ప్రపంచమునకు సంభవించబడు తెగుళ్లను సూచించును. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము నుండి పదహారవ అధ్యాయం వరకు ఏ విషయములన్నీ వ్రాయబడి ఉన్నవి. అలాగుననే ఏడు ఎడతెరిపి లేని గ్రంథము అనగా అన్ని యుగములయందు జరుగు సంగతులు ఈ గ్రంథములోనున్నవి. బైబిల్ మిషను భక్తులైనటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారు, ప్రార్థనాపరులైనటువంటి వారు తెల్లవారుజామునే మోకరించి మొట్టమొదటగా చెప్పేటువంటి వచనమే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనంలో, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి లేక కడిగిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక, ఆమెన్ అనే వాక్యమును, తరువాత ఇరవయో అధ్యాయం పదవ వచనం అనగా ఏడు నుంచి పది వరకు కూడా చదువుకోవచ్చు.
వెయ్యి సంవత్సరములు గడిచిన తరువాత మరి సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. భూమి నలుదిశల యందుండు జనములను లెక్కకు సముద్రపు విసుకవలె ఉన్న గోగు మాగోగు అనువారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అందంతట వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకములో నుండి లేక దేవుని యొద్ద నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకముల గల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు. అలాగననే ఇరవై రెండు ఐదులో కూడా రాత్రి ఇక్కడ ఇక్కడ ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. ఎనిమిది పరలోకపు ప్రదర్శనము అనగా శిష్యుడైన యోహాను పరలోకమునకు గొనుపోబడి పరలోకములో చూసిన దర్శనములన్నీ భూలోకములో సంక్షిప్తముగా వివరించినది. యోహాను రాసిన ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి వచనమునందు ఈ సంగతులు జరిగిన తరువాత, అనగా ఏడు సంఘముల యొక్క విషయములను జరిగిన తరువాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరువబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బోర ధ్వని వలె నాతో మాటలాడగా వింటిని. ఆ మాటలాడినవాడు ఎక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనుపరసెదననెను. ఆమేన్. ఈ విధముగా ప్రకటన గ్రంథములకు గల పేర్లను ఈ భాగములో మనము వివరించుకున్నాము. తరువాతి భాగము వచ్చే భాగములో ఉంటుంది. అంతవరకు అందరికీ మరణాత, ప్రభు వచ్చుచున్నాడు. శుభములు, దైవాశీసులు. మరణాత, ఆమేన్.